గణాధిపతే నమః. వీరబాబు స్వామి వారి ఆలయము Vijayawada, very very most famous temple. ఇక్కడికి సంతానం లేనటువంటి వారు ఎక్కువగా మొక్కుతారు. తుమ్మలపల్లి కళాక్షేత్రం పక్కన రైల్వే స్టేషన్కి ఫ్రమ్ పండిట్ నెహ్రూ బస్ స్టాండ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. తుమ్మలపల్లి కళాక్షేత్రము పక్కనే ఉంటుంది. అష్టాదశ శక్తి పీఠాలు పద్దెనిమిది, శాంకరీదేవి, కామాక్షిదేవి కాంచీపురం, శృంఖలాదేవి వెస్ట్ బెంగాల్, ప్రద్యుమ్న అని కూడా అంటారు. చాముండేశ్వరీదేవి కర్ణాటక, జోగులాంబ అమ్మవారు అలంపురము తెలంగాణ రాష్ట్రములో కలదు. భ్రమరాంబిక మహాలక్ష్మి ఏకవీర మహాకాళీదేవి పురోహితిగా అమ్మవారు ఫ్రమ్ పిఠాపురము ఆంధ్రప్రదేశ్. గిరిజాదేవి అమ్మవారు కటక్ ఒరిస్సా. మాణిక్యాదేవి అమ్మవారు, కామరూపిణీదేవి, మాధవేశ్వరి అమ్మవారు, వైష్ణవిదేవి అమ్మవారు, మాంగళ్యగౌరీదేవి అమ్మవారు, విశాలాక్షి, కాశ్మీర్ సరస్వతి, జమ్మూ అండ్ కాశ్మీర్. అష్టాదశ శక్తిపీఠాలంటే పద్దెనిమిది. ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే పన్నెండు, ద్వాదశ అంటే పన్నెండు. కార్తీక మాసంలో భక్తులు ఎక్కువగా దర్శనానికి వెళ్తూ ఉంటారు. వైద్యనాథ జ్యోతిర్లింగము చితాభూమి దేవగర్, భీమశంకర జ్యోతిర్లింగము మహారాష్ట్ర, కేదార్నాథ్ జ్యోతిర్లింగము కేదార్నాథ్ హిమాలయ పర్వతాల్లో ఉంటుంది ఇది. ఉత్తరాఖండ్ స్టేట్, ఉత్తరప్రదేశ్కి ఢిల్లీ నుంచి వెళ్ళాలి. చారుధామ్ అంటే యాత్రకు కూడా వెళ్తారు. చార్ అంటే ఏక్ దో తీన్ చార్, చార్ అనగా నాలుగు. కేదార్నాథ్ జ్యోతిర్లింగము, బద్రీనాథ్, దేవప్రయోగ మొదలగు గంగోత్రి నాలుగు యాత్రలకు కూడా సమ్మర్లో వెళ్తూ ఉంటారు. మే మే ఫ్రమ్ జూన్ వెళ్తూ ఉంటారు భక్తులు. చాలా మహిమాత్వ మహిమాన్వితమైన పుణ్య ప్రదేశము. బద్రీనాథ్ అంటే నరనారాయణుడు వెలిసిన ప్రదేశము. చాలా మోస్ట్ ఫేమస్ ఫ్రెండ్స్. వెళ్ళండి, ఆ శివుని కరుణా కటాక్షాలు పొందండి. Thank you very much. Mahakaleshwar జ్యోతిర్లింగము ఉజ్జయిని మధ్యప్రదేశ్లో కలదు. మల్లికార్జున జ్యోతిర్లింగము శ్రీశైలము ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ వన్ జ్యోతిర్లింగము కలదు. మనకి కర్నూలు జిల్లాలో కలదు శ్రీశైల పుణ్యక్షేత్రము, శ్రీశైల మల్లన్న అంటారు. ఇక్కడ శక్తిపీఠము కూడా కలదు. ఓంకారేశ్వరు అమరేశ్వరు, ఓంకారేశ్వర అమలేశ్వర రంగాల ఓంకార క్షేత్రము. సోమనాథ జ్యోతిర్లింగము సోమనాథు, త్రయంబకేశ్వర్. త్రయం అంటే ఇక్కడికి అపమృత్యువు, జన్మ నక్షత్ర దోషకాలు ఉన్నవాళ్ళు, దోషాలు ఉన్నవాళ్ళు వెళ్తూ ఉంటారు. నాసికా త్రయంబకేశ్వర్ వెళ్ళినప్పుడు షిరిడి కూడా దర్శనం చేసుకోవచ్చు. Maharashtra state, India.
గోదావరి పుట్టిన ప్రదేశం కూడా నాసికా త్రయంబకేశ్వరం అవడం వల్ల మన ఆంధ్రప్రదేశ్లో రాజమహేంద్రవరానికి ఎంత ప్రాముఖ్యత అయితే ఉంటుందో గోదావరికి అక్కడ కూడా అంతే ప్రాముఖ్యత కలదు. గోదావరి అక్కడ నుండి వస్తుంది. రామనాథస్వామి ఆలయం రామేశ్వరము, తమిళ తమిళనాడు. శ్రీరామచంద్రమూర్తి వారు ప్రతిష్ఠించిన జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రము. నాగేశ్వర జ్యోతిర్లింగము దారుకావనం ద్వారక. విశ్వేశ్వర లింగం వారణాసి. వారణాసి మన ప్రపంచంలో ఎక్కడున్నా సరే వరల్డ్ మ్యాప్లో మధ్యలో ఉంటుంది. ఉత్తరప్రదేశ్ మన భారతదేశంలోనే జనాభా ఎక్కువ రాష్ట్రం ఉత్తరప్రదేశ్, చాలా పెద్ద రాష్ట్రము. ఉత్తరప్రదేశ్లో కాశీ విశ్వనాథుడు గంగానది ఒడ్డునే వెలిసినాడు. కాశీ అంటే అది మహాశ్మశానం. వారణాసి మన జీవితంలో ఒకసారైనా సరే కాశీ వెళ్ళవలెను. కాశీ అంత ముక్తి మోక్షం వస్తుంది. కాశీ క్షేత్ర నివాసంచ కాలభైరవ దర్శనం కార్తీక మాసంలో వెళ్తూ ఉంటారు. కృష్ణేశ్వర జ్యోతిర్లింగము Maharashtra. Thank you very much. నా ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. Please subscribe my channel.